రామరాజు వాళ్ళ ఇంటికైతే పోలీసులు వస్తారనమాట. వచ్చి ఇక్కడ ధీరజ్ అంటే ఎవరు ఎవరు అంటే ఎందుకు ఎస్ఐ గారు అని చెప్పేసి రామరాజు అయితే అడుగుతారు. ఎవరు ఇక్కడ ధీరజ్ అంటే నేనే సార్ అంటే, ఏరా ఎంతమంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసావురా నువ్వు, పా ముందు పోలీస్ స్టేషన్కి అని అంటే, నేనేం చేశాను సార్ అంటే, ముందు పోలీస్ స్టేషన్ కదులు, అవన్నీ ఇక్కడ నీకు చెప్పాలా నీకు, ఇవన్నీ చెప్పడానికి కాదు మేము వచ్చింది నేను అరెస్ట్ చేయడానికి అని చెప్పేసి అనడంతో అంటే వాళ్ళంతా షాక్ అయిపోతారన్నమాట. ఏంటి ధీరజ్ని పోలీసులు అరెస్ట్ చేయడము, కిడ్నాప్ చేయడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఎవ్వరికీ అర్థం కాదు. సార్ సార్ మా వాడు అలాంటి వాడు కాదు సార్, మీరు అనుకున్నట్టు కాదు సార్ అంటే, ఇవన్నీ ఇక్కడ కాదయ్యా, పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి మీరు, ముందు జీప్ ఎక్కు అని చెప్పేసి ధీరజ్ని అయితే తీసుకెళ్తారు. ఇంకా ప్రేమ ప్రేమ వేదవతి అయితే ఏడుస్తూ ఉంటారనమాట. అసలు ధీరజ్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు ఇలా జరిగింది, వాడు అలాంటి వాడు కాదు కదా అని చెప్పేసి వాళ్ళంతా అనుకుంటూ ఉంటారు.